నాగార్జున సాగర్ కుడి కాలువ నుంచి ఏపీ నీరు తరలిస్తూ ఉండపై అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పరస్పర విమర్శలకు దిగాయి. రాష్ట్రంలో సాగు, తాగునీటికి తీవ్ర నష్టం జరుగుతుంటే రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతుందని బీఆర్ఎస్ విమర్శిస్తే, జగన్తో స్నేహంగా ఉంటూ ఏపీ నీళ్లు దోపిడీని కేసీఆర్ ఏనాడో అడ్డుకోలేదని కాంగ్రెస్ విమర్శించింది.
తెలంగాణ రాజకీయాల్లో కృష్ణా జలాల అంశంపై బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఏపీ కృష్ణా జలాలను తరలించకపోతుంటే రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డికి చంద్రబాబును నిలదీసే దమ్ము లేదని, కేంద్రాన్ని ప్రశ్నించే ధైర్యం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే నాగార్జున సాగర్ కుడికాలువ నుంచి చంద్రబాబు అక్రమంగా నీళ్లు తరలించుకుంటున్నారని ఆరోపించారు. సిఆర్పీఎఫ్ బలగాలను తొలగించి నాగార్జున సాగర్ను తెలంగాణ ప్రభుత్వ అధీనంలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రైతుల పంటలు కాపాడాలంటే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని ఢిల్లీకి అఖిలపక్షాన్ని తీసుకెళ్లి కేంద్ర జలశక్తి మంత్రి ఆఫీస్ ముందు, ప్రధాని కార్యాలయం ముందు ధర్నా చేద్దామని పిలుపునిచ్చారు.
ఇవాళ తన శిష్యుడైన రేవంత్ రెడ్డి అధికారంలో ఉండడం వల్ల చంద్రబాబు నాయుడు గారికి నీటి తరలింపు సులువుగా అయిపోయింది. ఈ ప్రభుత్వం చేష్టలుడిగి చూస్తున్నది. ఆంధ్రప్రదేశ్ తన ఇష్టం వచ్చినట్టుగా నీటిని ఇవాళ తరలిస్తా ఉన్నది.
కృష్ణా జలాల విషయంలో తెలంగాణ ప్రజలను మోసం చేసింది కేసీఆర్ అన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉమ్మడి ఏపీకి బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన 811 టీఎంసీల కృష్ణా జలాల్లో ఏపీకి 512 టీఎంసీలు, తెలంగాణకు 229 టీఎంసీలు మాత్రమే కేటాయించాలన్న ఒప్పందానికి లిఖితపూర్వకంగా కేసీఆర్ ప్రభుత్వం అంగీకరించిందని, జగన్తో స్నేహంగా ఉంటూ ఏపీ చేస్తున్న జలదోపిడీకి కేసీఆర్ సహకరించారని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు.
మీరు తెలంగాణ ప్రజలకి రైతులు మోసం చేశారు కాబట్టి, మీరు జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కైనారు కాబట్టి శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి నీళ్లు పోయి దోపిడీ అవుతున్నాయి. దాన్ని అరికట్టడానికి ఇప్పుడు కూడా మేము చర్యలు తీసుకుంటున్నాం.
కృష్ణానది జలాల అంశం అనేది సెటిల్డ్ ఇష్యూ అని దీనిపై రాజకీయాలు చేయొద్దన్నారు సీఎం చంద్రబాబు. రెండు రాష్ట్రాల్లో కేటాయింపులకు తగ్గట్టే నీటిని వినియోగించుకుంటున్నామని తెలిపారు.
ఒరిజినల్గా రెండు రాష్ట్రాల్లో ప్రాజెక్టులు ఏవైతే ఆ వాటరే ఉపయోగించుకుంటున్నాం. సముద్రంలోకి పోయే నీళ్లు ఆంధ్రప్రదేశ్లో ఒకసారి ఉపయోగించుకునే అవకాశం ఉంది, అది ఉపయోగించుకుంటున్నారు.
ఇటు కృష్ణా రివర్ బోర్డు చైర్మన్తో భేటీ అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి శ్రీశైలం, నాగార్జున సాగర్ నుంచి ఏపీ అక్రమంగా నీటిని తరలిస్తుందని ఫిర్యాదు చేశారు. దీంతో రేపు మధ్యాహ్నం కృష్ణా రివర్ బోర్డు మీటింగ్ ఏర్పాటు చేశారు.